ప్రధాన ప్రతిపక్ష నేత కాంగ్రెస్ యువరాజు రాహుల్ గాంధీ ప్రధాని మోడీపై, బీజేపీపై, ఆర్ఎస్ఎస్పై ఒక పిచ్చోడులాగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు అతను భారత్కు అనుకూలంగా మాట్లాడుతున్నాడా లేక పాక్ అనుకూలంగా మాట్లాడుతున్నా అనేది ప్రజలలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఆయన స్పష్టంగా చెప్తున్నారు, భారత సైన్యం యుద్ధం చేస్తూ ఉంటే ట్రంప్ ఫోన్ చేస్తే మోడీ సరెండర్ అయిపోయాడని చెప్పి, సరెండర్ అయిపోవడం బీజేపీకి అలవాటేనని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. ఇదే కాంగ్రెస్ పార్టీని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా, మీరు బ్రిటిష్ వాళ్ళ మీద స్వాతంత్ర పోరాటం చేశారా లేక దేశ విభజన పోరాటం చేశారా? స్పష్టంగా చెప్పాలా. స్వాతంత్ర పోరాటమే కానీ చేసుంటే మత ప్రాతిపదికన ఈ భారతదేశం ముక్కలు ఎందుకయింది? అది స్పష్టంగా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ప్రత్యేకంగా ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకి సరెండర్ అయిపోయేసి ముస్లిం లీగ్ సరెండర్ అయిపోయిన కారణంగానే దేశ విభజన జరిగిందన్న విషయం గుర్తుపెట్టుకోండి. జమ్మూ కాశ్మీరు సమస్య మీద మీ యొక్క పుణ్యమా అని చెప్పి పాకిస్తాన్ ఉగ్రవాదం నిరంతరం జరుగుతూ ఉంటే సిమ్లాలో ఒక ఒప్పందానికి భారత్ పాకిస్తాన్లు కూర్చున్నాయి. షర్మ్ ఆల్ షేక్ అనే అతను మధ్యస్థానికి వచ్చారు. ఆయన మధ్యస్థంలో ఆయనకి కాంగ్రెస్ పార్టీ మోకరిల్లి ఈ దేశానికి అన్యాయం చేసింది. వాళ్ళ యొక్క మోక మోకరిల్లిన దాని వల్ల ఉగ్రవాదానికి ఈరోజు భారత పౌరులు ఇరవై వేల మంది చనిపోయారు. ఇరవై వేల మంది పౌరులు పాకిస్తాన్ తీవ్రవాదానికి మరణిస్తే మీరు ఎన్నిసార్లు తీవ్రవాదులకి వైఖరిని ఖండించారు, భారత ప్రజానికి అనుకూలంగా మాట్లాడారు? ఇది ఎక్కడుందో డేటా బయట పెట్టమని చెప్పి నేను క్లియర్గా అడుగుతా ఉన్నా. ఇటీవల కాలంలో నాలుగు రోజుల క్రితం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మన యుద్ధ విమానాలని మన పాకిస్తాన్ కూల్చేసింది అన్నాడు. అంటే మీ యొక్క నర నరాన ప్రజలకి తప్పుడు సంకేతం ఇస్తూ ఉన్నారు.
ఒక ముఖ్యమంత్రి మన పాకిస్తాన్ అనే పదం వాడాడు అంటే దాని అర్థం ఏందో ప్రజలకు వివరించాలని చెప్పి మేము స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మీరు చెప్పే ఏదో ప్రత్యేకంగా చెప్తున్నారు. ఆ రోజు పోరాటంలో సింహాలు సింగాలు పోరాడి స్వాతంత్రం తెచ్చినాయని చెప్పి, వాస్తవంగా స్వాతంత్ర సమయంలో ఉగ్రవాదం మీద పోరాటం చేసే సమయంలో మీ యొక్క సింహాలు సింగాలు రామసింహాలుగా మారిపోయిన విషయం ప్రజలకు తెలుసు. నువ్వు బీజేపీని, ఈ దేశ రక్షణ కోసం ఉన్న మోడీని నిందించినంత మాత్రాన ప్రజలెవరు నీ వైఖరిని సమర్థించిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఆయన యొక్క వ్యాఖ్యల్ని, కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరిని మేము ఖండిస్తూ ఉన్నాం.
ఇచ్చిన హామీని నెరవేర్చాలని చెప్పేసి గ్రామాల్లో ప్రేకలు పట్టుకొని శాంతియుతంగా నెరవేరుస్తుంది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మీడియా ద్వారాగా గవర్నమెంట్ తెలియపరుస్తాం. మీరు సబ్ కలెక్టర్ గారు మీ ద్వారా కూడా రిఫరెన్స్ పంపిస్తారని మీకు చెప్దామని వచ్చాము. నెక్స్ట్ వాళ్ళు చేయకపోతే మీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాం. ఇప్పుడైతే కాదు. Thank you.